అందరికీ నమస్కారం. ఈరోజు మనం 18/4/2024 గురువారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. రోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, దశమి, సాయంకాలం 5:33 వరకు ఉండి తదుపరి ఏకాదశి ప్రారంభమవుతున్నది. ఆశ్లేష నక్షత్రం ఉదయం 7:56 వరకు ఉండి తదుపరి మఖా నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు ఉదయం 6:09 నుంచి 7:56 వరకు, వర్జము రాత్రి 9:26 నుంచి 11:14 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:11 నుంచి 11:01 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:10 నుంచి 4 గంటల వరకు దుర్ముహూర్త వ్యాప్తి ఉంటున్నది. రాహుకాలం మధ్యాహ్నం 1:48 నుంచి 3:24 వరకు, సూర్యోదయం 6:02 వరకు, సూర్యాస్తమయం 6:29 వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.